అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖర పరమాచార్య స్వామి అంటే తెలియని వాళ్ళు కూడా ఉండరు. తెలియకపోతే ఈ వీడియో చూడండి. ఆయన ఉండేటప్పుడు అంటే ఆయన్ని నమ్ముకొని వచ్చే భక్తులకి ఏదైనా ఆపద వస్తుంది అని ముందే పసిగట్టి ఆ భక్తులను ఎలా రక్షించేవారో కొన్ని కొన్ని లీలలు నేను ఈ వీడియోలో అయితే ఒకటి చెప్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా నేను చేస్తానండి. అయితే పరమాచార్య స్వామి ఉండేటప్పుడే జరిగాయా అని కొంతమంది అనుకోవచ్చు. లేదండి, ఆయన ఫోటో ముందు ఇప్పటికీ కూడా మన కష్టం మనం చెప్పుకున్నాము అంటే ఎలాగైనా ఆ కష్టాన్ని గట్టెక్కిస్తారు. అది అందులోని ఆయన ఉండేటప్పుడు జరిగిన లీల అనేది ఇప్పుడు నేను చెప్తాను. దవనము దొంగ. పరమాచార్య స్వామి వారు ఎక్కడ బస చేసినా అక్కడ భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది భక్తులు తరచుగా స్వామివారిని దర్శించుకుంటారు. మహాస్వామి వారికి కూడా వారు తెలుసు. ఒకరోజు తరచుగా మహాస్వామి వారిని దర్శించే ఒక ముసలావిడ శ్రీమఠానికి వచ్చింది. తన వంతు రాగానే మహాస్వామి వారికి నమస్కారం చేసి వారిని దర్శించుకుంది. మహాస్వామి వారు ఆ ముసలావిడిని ఆశీర్వదించి ఒక పళ్ళెములో కొన్ని పళ్ళు ఉంచి ప్రసాదంగా తీసుకోమన్నారు. ఆవిడ ఆ పళ్ళెం తీసుకొని పళ్ళు తీసుకుంటూ ఒక చిన్న దవనం తీగను చూసింది. ఆవిడ ఆ దవనాన్ని పక్కకు విసిరివేసి పళ్ళను తీసుకోపోయింది. మహాస్వామి వారు దీన్ని చూసి, ఎందుకు ఆ దవనాన్ని పారవేశావు? అది నీకు ఉపయోగపడుతుంది, తీసుకో అని అన్నారు. అప్పుడు ఆ ముసలావిడ ఎందుకు మహాస్వామి వారు ఇలా అంటున్నారో అని ఆవిడ ఒక్క నిమిషం ఆశ్చర్యపోయి మారు మాట్లాడకుండా వెంటనే ఆ దవనాన్ని తీసుకొని జాగ్రత్తగా తన వద్ద దాచుకుంది. దర్శనానంతరము ఆవిడ మఠాన్ని వదిలి తన ఊరు చేరుకోవడానికి బస్ స్టాండ్కు వెళ్ళింది. తను ఎక్కవలసిన బస్సు దొరకగానే ఎక్కి కూర్చుంది. అలా కూర్చోగానే ఆవిడకి కొద్దిగా నీరసంగా అనిపించింది. నిద్రలోకి జారుకుంది. ఈ ముసలావిడ పక్కన కూర్చున్న ఆవిడ మంచిది కాదు. నిద్రపోతున్న ఆ ముసలావిడ సంచి నుంచి పర్సును దొంగిలించింది. కండక్టర్ టికెట్ ఇవ్వడం కోసం వచ్చినప్పుడు ఆ ముసలావిడ నిద్రలేచి డబ్బు ఇవ్వడం కోసం పర్సు వెతకగానే అది కనిపించలేదు. పక్కన కూర్చున్న ఆవిడ చేతిలో తన పర్సు చూసి కోపంతో, ఆ పర్సు నాది, నువ్వు దొంగిలించావు అని గొడవ పెట్టుకోసాగింది ఈ ముసలావిడ. కానీ ఆవిడ ఆ ముసలావిడ్ని గదమాయిస్తూ ఆ పర్సు తనది అని అందులో ఎంత డబ్బు ఉందో కూడా సరిగ్గా చెప్పింది ఈ దొంగలించిన ఆవిడమాట.
అలా చెప్పేటప్పటికి ఈ కండక్టరు ఇబ్బందిలో పడ్డాడు. అది ఎవరి పర్స్ అన్నది ఆయన కూడా చెప్పలేకపోతున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఈ ముసలావిడికి ఏదో స్ఫురించినట్టు కండక్టర్తో అందులో డబ్బు మాత్రమే కాకుండా ఇంకా ఏదో ఉందని, అది ఏంటో ఆవిడని చెప్పమని అడిగింది. ముసలావిడ చెప్పిన మాటలు విని ఆ పర్సు దొంగిలించిన ఆవిడ నోట మాట రాక బేలమొహం వేసింది. అప్పుడు ఆ ముసలావిడ కండక్టర్తో అందులో చిన్న దవనం తీగ ఉన్నది అని కావాలంటే చూసుకోమని చెప్పింది. కండక్టరు పర్సు తీసి చూడగా అందులో చిన్న దమనం ముక్క కనిపించింది. అప్పుడు ఆ పర్సు దొంగిలించిన ఆవిడ తన తప్పును ఒప్పుకుంది. ఆ ముసలావిడ ప్రార్థన మేరకు ఆవిడని క్షమించారు. పరమాచార్య స్వామి వారు ఆ చిన్న దవనం ముక్కని పారవేయొద్దని ఎందుకు అన్నారో అప్పుడు అర్థమయ్యింది ఆ ముసలావిడికి. మనసులోనే మహాస్వామి వారికి నమస్కరించుకుంది. తరువాత క్షేమంగా వాళ్ళ ఊరు చేరుకుందిమాట. ఇది స్వామివారి చేసిన లీల. ఇలా అంటే స్వామివారిని నమ్ముకున్న భక్తులకి ఎలాంటి ధర్మబద్ధమైన కోరిక అయినా అలా తీరేవండి అంటే భక్తుల కష్టాలని అలా గట్టెక్కించేవారు. ఏదైనా అంటే ఇప్పుడు మనం తట్టుకోలేకే భగవంతుణ్ణి వేడుకుంటాం మన కష్టాలు, ఆ తట్టుకునే శక్తి ఆయనే ఇస్తారు. ఇది స్వామివారి లీల.